అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక 3 గంటల్లో రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికీ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక మిగిలిన వారికి ఈరోజు అయితే జమ అవుతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మరొకసారి అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా మరొకసారి వారికి 13,500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. అంటే ఈ డబ్బులు గతంలో ఎవరికైనా సరే ఈ rythu bharosa, pm kisan డబ్బులు విడుదల చేసినప్పుడు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరొకసారి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. గత వారం రోజుల నుంచి కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా మరొకసారి ఇంకా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఈరోజైతే మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే rythu bharosa, pm kisan పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఇంకా మీరు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 13,500 రూపాయలను నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకైతే జమ చేయబోతుంది. ఈ విషయాన్ని మీరు గమనించి మీరు రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సిందిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.